శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో 8 మంది మరణించడం చాలా బాధాకరం. ఓ ప్రైవేట్ వ్యక్తి తిరుపతి దర్శనంలో జరిగిన అవమానంతో కట్టిన ఈ టెంపుల్ పూర్తిగా ప్రైవేట్ టెంపుల్. శనివారం కార్తీక మాసం ఏకాదశి కావడంతో భక్తుల రద్దీ ఎక్కువ అవడం వల్ల, సిబ్బంది ఎవరూ లేకపోవడం వల్ల భక్తులు మరణించడం జరిగింది. ఆలయ ప్రచారానికి మీద పెట్టిన దృష్టి భక్తుల సౌకర్యాలు, సిబ్బంది మీద పెట్టుంటే ఈ దుర్మార్గం జరిగేది కాదేమో.